వైకుంఠ ఏకాదశి సందర్భంగా మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. వచ్చేసాం టెంపుల్కి. ముందుగా వరాహమూర్తిని దర్శనం చేసుకోవాలని అంటారు కదా, సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోనే శ్రీ లక్ష్మీ సమేతంగా వరాహస్వామి వెలిసి ఉన్నారు. ఆయన్ని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. శ్రీ లక్ష్మీ సమేత వరాహస్వామి వారు. స్వామివారిని దర్శనం చేసుకున్నాక పక్కనే ఉన్న కోనేరులో సుదర్శనమూర్తిని అలాగే లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శనం చేసుకున్నాము. ఈ ఆలయం నుంచే వెంకటేశ్వర స్వామి వారి ప్రధాన ఆలయం కనిపిస్తుంది. వరాహస్వామి వారిని దర్శించుకొని ప్రధాన ఆలయం వైపు వచ్చాము. అక్కడే ఉన్న స్వామివారి పాదాలకు అలాగే గణపతి దేవునికి నమస్కరించి స్వామివారి నామాన్ని తిలకధారణగా ధరింపచేస్తున్నారు. ఇక్కడ మేము కూడా నామాన్ని తిలకధారణ చేసాం. స్వామివారి తిలకాన్ని నుదుటిని ధరించిన తర్వాత మేము స్వామివారి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడున్న స్వామివారి పాదాలను తలపై ధరించి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి భక్తితో స్వామివారికి నమస్కరించుకుంటారు ఇక్కడికి వచ్చిన భక్తులు. మా గణి కూడా స్వామివారి పాదాలను తలపై ధరించి ప్రదక్షిణ చేస్తున్నాడు. ఇక్కడ స్వామివారి ఆలయం వెనుకే గ్రామ దేవత ఆలయం కూడా ఉంది. అలా మూడు ప్రదక్షిణలు అయిన తర్వాత స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. స్వామివారిచ్చే ఉత్తర ద్వార దర్శనాన్ని ఇదే ఉత్తర ద్వారం చాలా అందంగా అలంకరించారు. ఉత్తర ద్వారం నుంచి ఆలయం లోపలికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఆలయం లోపల కానీ ఆలయం బయట కానీ ఉండే శిల్పకళా వైభవాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత చూడముచ్చటగా ఉంటాయి.
అంతరాలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. స్వామివారిని ఎంతసేపు చూసినా తనివి తీరదు. ఎంతసేపు చూసినా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది స్వామివారిని. స్వామివారిని దర్శించుకున్న తర్వాత శ్రీ శ్రీదేవి భూదేవి అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. భక్తి పారవస్యంలో ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా ముగ్ధులవుతారు.
స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్న తర్వాత
ముఖమండపంలో ఉన్న గరుత్మంతుడిని దర్శించుకుని ఆయనకి నమస్కరించి ఆలయం నుంచి బయటకు వచ్చాము. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని వైకుంఠ ద్వారం నుంచి వెళ్ళి దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత ఆలయం ఎదురుగా ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించి తరించాము.